తెలంగాణలో బీజేపీ పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు దేశ ప్రజలు దేని గురించి ఆలోచిస్తున్నారు? ఇండియా కూటమిలో ప్రధాని అభ్యర్థి ఎవరు? ఈ ప్రశ్నకి సమాధానం లేదా? బీజేపీ తప్ప 272 సీట్లలో ఏ పార్టీ పోటీ చేయడం లేదా? TV9తో 5 editors ఇంటర్వ్యూలో modi ఏం చెప్పారు ఇప్పుడు చూద్దాం.
దేశ ప్రజలంతా ఇప్పుడు దేశ భవిష్యత్ గురించి ఆలోచిస్తున్నారని చెబుతున్నారు ప్రధాని modi. లోక్సభ ఎన్నికల గురించి ప్రధానిగా ఎవరిని ఎంచుకోవాలని ఆలోచనలో ఉన్నారని తెలిపారు modi. ఒక్క తెలంగాణలోనే కాదు, యావత్తు దేశం మొత్తం మీద బీజేపీ పార్టీ పటిష్టంగా ఉందంటున్నారు ప్రధాని modi. ఇండియా కూటమి ఇబ్బందుల్లో ఉందని, కనీసం ప్రధాని అభ్యర్థి ఎవరో కూడా చెప్పుకోలేని స్థితిలో ఉందంటున్నారు. అంతేకాదు, బీజేపీ తప్ప 272 సీట్లలో ఏ ఒక్క పార్టీ కూడా పోటీ చేయడం లేదన్నారు. అలాంటప్పుడు వారికి ఎలా కేంద్రంలో అధికారం వస్తుందని ప్రశ్నిస్తున్నారు modi.
So telangana politics में इस बारे आपका पार्टी का परफॉर्मेंस कैसा देख सकते हैं?
पहली बात है, लोकसभा के चुनाव में पूरे देश में जो देख रहा हूं मैं, इसको राज्यों की राजनीति से काफी ऊपर उठ चुका है। ये लोकसभा का चुनाव राज्यों की राजनीति से काफी ऊपर उठ चुका है और ये मैं इसको अच्छी निशानी मानता हूं। 19 में तो काफी कम हो गया था, 24 में तो मैं देख रहा हूं कि देश का जनमन देश के लिए चुनाव, देश के भविष्य के लिए चुनाव, लोकसभा के लिए चुनाव, प्रधानमंत्री कौन बने इसके लिए चुनाव, इस पर केंद्रित है। और जो इंडी अलायंस को तकलीफ हो रही है वो इसी बात पर हो रही है कि भाई पहले नाम तो बताओ आपका प्रधानमंत्री कौन, किसको दे। फिर वो कहते हैं अब एक भी पार्टी 272 सीट नहीं लड़ रही है जी। जब बीजेपी के सिवा कोई भी पार्टी 272 सीट न लड़ती हो तो जीतने का तो सवाल ही नहीं है। जब 272 सीट नहीं लड़ रहे हो तो सरकार बनाने का प्रश्न ही नहीं उठता है जी।
దేశంలో బీజేపీని మించిపోయే పార్టీ ఈ ఎన్నికల్లో ఏదీ లేదంటున్నారు ప్రధాని modi. కనీసం మ్యాజిక్ ఫిగర్ స్థానాల్లో పోటీ కూడా చేయలేని పార్టీలు ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేస్తాయి అనేది modi ప్రశ్న.